Hi friends, welcome to Singam 123 villageshows అండి. ఈరోజు అఖిల భారత జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజంలో బండలాగు బల ప్రదర్శన విభాగానికి నర్సాపేట పందానికి వచ్చిన సబ్ జూనియర్స్ విభాగంలో ప్రగతి రిసార్ట్స్ వారి అర్జున్ బీమా అండి. మంచి కాంపిటీషన్ గిత్తలు గురిజాలలో ఈ విభాగంలో మొదటి బహుమతి సాధించాయి. ఈరోజు నర్సాపేట పందెం ఆడడానికి వచ్చాయండి.
हो गया गरम पानी।
మన గిత్తలు అర్జున్ బీమా మంచి కాంపిటీషన్ గిత్తలు పందానికి సిద్ధం చేస్తున్నారండి. ఈరోజు ప్రగతి రిసార్ట్స్ వారి గిత్తలు మంచి కాంపిటీషన్ గిత్తలు అండి. ఈరోజు పందానికి దిగబోతున్నాయి. అన్న ఎన్నో కాడి మన ఈరోజు రెండో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి. 9 గంటలకల్లా పోటీలు ప్రారంభమవుతాయి. కావున మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు లైవ్ తప్పకుండా వీక్షించవలసిందిగా కోరుచున్నామండి. మన ప్రగతి రిసార్ట్స్ వారి అర్జున్ బీమా గిత్తలండి పోటీకి సిద్ధం చేస్తున్నారు. సబ్ జూనియర్స్ విభాగంలో రెండో జతగా పోటీలో పాల్గొనబోతున్నాయి. మంచి కాంపిటీషన్ గిత్తలండి. మేకా ప్రదీప్ గారి ప్రగతి రిసార్ట్స్ వారి గిత్తలు ఈరోజు రెండో కాడిగా పోటీలో పాల్గొంటున్నాయండి. మన నర్సాపేట కోడెల గ్రౌండ్లో ఈ పోటీలు జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ పోటీలు వీక్షించవలసిందిగా కోరుచున్నామండి. ఈరోజు సబ్ జూనియర్స్ విభాగంలో దగ్గర దగ్గర 16 జతలు పోటీలో పాల్గొనబోతున్నాయి. 9 గంటలకల్లా కోర్టులో మొదటి జత ఉంటుంది. కావున ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ పోటీలను తిలకించవలసిందిగా కోరుచున్నామండి. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆ జతలు ఏదో ఒకటి రెండో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి. గురిజాల గ్రామంలో మొదటి బహుమతి సాధించాయండి గిత్తలు జూనియర్స్ విభాగంలో. ఈరోజు నర్సాపేట పందానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో జతతో మేము ముందుకు వస్తానండి.
చేయలే చేయలే, ఇద్దరు చదువుతున్నా ఇప్పుడే.